హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం ప్రతి నెల పోస్ట్ ఆఫీస్ నందు నగదు జమ చేస్తున్న పాస్బుక్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, 18వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ శానం హరి, సంస్థ సభ్యులు ప్రసాదరావు, షేక్ ఖాదర్ బాషా, శివప్రసాద్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు.
డైలీ ఆగిపోయింది మా దగ్గర నుంచి. ఇప్పుడు మధ్య మధ్యలో మన సొంతంగా ఇస్తున్నాం.
వసలే తగ్గిస్తాయి.
సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ దత్తత తీసుకున్న 32 మంది పిల్లలకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవటం జరిగింది. ఇక్కడ మన కావలికి సేవా సంస్థలన్నీ కూడా ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. సేవ చేసే వ్యక్తులు కూడా మన కావలి పట్టణంలో కానీ కావలి చుట్టుపక్కల కానీ ఎక్కువ మంది ఉన్నారు. దాంట్లో ఎన్ని సేవా సంస్థలు ఉన్నా సంయుక్త సేవా సంస్థ అనేది నిత్యము సురేంద్ర వ్యవస్థాపకుడిగా స్థాపించినప్పటి నుంచి కూడా మొదటి నుంచి ఇంచుమించుగా ఇది 10 సంవత్సరాలుగా ఆయన ఈ కావలి పట్టణంలో నడుపుతూ ఎప్పుడు అంటే సేవా సంస్థ అంటే కొన్ని మాది కూడా ఒక సేవా సంస్థ ఉంది, మేము కూడా కొన్ని కార్యక్రమాలు మాత్రమే చేయగలుగుతాం. కానీ నిత్యం ఎక్కడ పేదవారు ఉన్నారో, ఎక్కడ మనకి స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆయన కంప్లీట్గా ఆయన సేవలు చెప్పుకోదగినవి. ఎందుకంటే ఆయన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సంయుక్త సేవా సంస్థ అనేది ఒక పేరుగాంచిన సేవా సంస్థగా దీనికి అంటే సర్వీస్ చేసే వారికే అది నిజమైన ఇది వస్తుంది కాబట్టి ఆ సేవా సంస్థని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఆటోలో జీవిస్తూ కూడా, ఆటో నడుపుకుంటూ జీవిస్తూ కూడా ఆయన ఇంత మంచి కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథం రావటం, అందులో ఇక్కడ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో మనకి శానం హరి కూడా ఇక్కడ మాజీ కౌన్సిలర్గా, అదేవిధంగా యువ నాయకుడిగా, 10 మందికి సేవ చేసే వ్యక్తిగా ఈ ప్రాంతంలో ఉండటం, అదేవిధంగా ఇక్కడ మన శివప్రసాద్ గారు కానీ, ప్రసాద్ గారు కానీ ఇంకా కూడా ఎంతో మందిని ఆయన దాతల్ని కలుస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. దానికి నేను కూడా కొంత అప్పుడప్పుడు సహకారం అందిస్తూ రావడం జరిగింది. కరోనా సమయంలో మనకి ఎక్కడ స్లమ్ ఏరియాస్ ఉన్నాయో ఆ రోజు మనకి ఆహార పొట్లాల ద్వారా మన సంయుక్త సేవా సంస్థ ద్వారానే నేను చేయటం జరిగింది. అని ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నడపాలని దాతల సహకారంతో దానికి మా వంతు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పి సురేంద్ర గారికి తెలియజేసుకుంటూ, ఇక్కడ పిల్లలందరూ కూడా మీరందరూ దత్తత తీసుకున్న పిల్లలు కాబట్టి శ్రమటోడ్చి మీ తల్లిదండ్రులు తల్లి కానీ తండ్రి కానీ ఒకరు మాత్రమే ఉన్న సందర్భంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు లేని మీరు అధైర్యపడకుండా సమాజానికి మీ వంతు మీరు రేపు ఇంచుమించుగా అందరూ ఇక్కడ ఉండే స్టేజ్ మీద ఉండే లెక్చరర్లు పెద్దలు కానీ, మేము కానీ, రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు, కలెక్టర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.